దైవజనమా, ఆది నుంచి దేవుని మనసు చూస్తూ ఉంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, మన నాన్నోళ్ళు ఎవరు, మన తాత ముత్తాతలు ఎవరు, మన పూర్వీకులు ఎవరు, నీ బ్యాక్గ్రౌండ్తో దేవునికి పని లేదు. దేవునికంటూ పని ఏదైనా ఉందంటే అది నీతోనే దేవునికి పని ఉంటుంది. నీ భక్తే రాబో భవిష్యత్ తరాలకు అది ఒక చరిత్రగా మారాల. మనం చనిపోయిన తర్వాత కూడా ప్రజలు కథలు కథలుగా చెప్పుకోవాలి. ఎట్లాగో తెలుసా, మా సంఘానికి పలానా అక్క వచ్చేదన్నా, అసలు అక్క ఎంత ప్రార్థనా పరురాలో, ప్రార్థన అంటే ఆ అక్కను చూసి నేర్చుకోవాలన్నా, విశ్వాసం అంటే ఆ అక్కను చూసి నేర్చుకోవాలన్నా, అసలు వాళ్ళ విశ్వాసం అన్నా, వాళ్ళు సంఘంలో నడిచిన విధానం, వాళ్ళు భక్తిగా బ్రతికిన విధానం ఉందే, రాబోయే ఆ సంఘంలో ఉన్న వాళ్ళు ఎవరైనా వాళ్ళని చూసి నేర్చుకోవాలి అన్నట్లుగా మనకు చరిత్ర లేకపోయినా మన భక్తి ఒక చరిత్రగా మారాల. బైబిల్లో యెఫ్తా ఉన్నాడు కదా, యెఫ్తా అమ్మ పేరు చెప్పండి. ఎవరైనా చెప్తే ₹1 కోటి ఇస్తే మీకు ఎక్కడే గిఫ్ట్ చెక్ రాసి ఇచ్చేస్తా. మీరు అందరు నా వైపు చూసి నన్ను అడగండి, మరి మీరు చెప్పండి అన్నా అని, నాకు కూడా తెలియదు. ఎందుకు బైబిల్లో రాయబడలా. నేనంట యెఫ్తాకి చరిత్ర లేదు, కానీ తన బ్రతుకే ఒక చరిత్రగా మారిపోయింది. ఎన్ని సంవత్సరాలు బ్రతికేవనేది ముఖ్యం కాదు, బ్రతికిన కొన్ని సంవత్సరాలైనా ఒక నికార్సైన భక్తి జీవితం ప్రభు సన్నిధిలో చేసి నువ్వు వేసే ప్రతి అడుగు, నువ్వు వేసే ప్రతి అడుగు రాబోయే భవిష్యత్ తరాలకు అవి ఒక మాదిరికరమైన అడుగుజాడలుగా ఉండును గాక. నిజంగా ఈ విషయంలో ప్రభుని గనపరచాలి. ఏంటంటే, ఒకడు దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికితే, ఒకడు దేవుని పట్ల భయభక్తులు కలిగి బ్రతికితే ఆ ఒక్కడి భక్తి జీవితాన్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నట్ట 1000 తరాల వరకు పిల్లల పిల్లలను దేవుడు కరుణిస్తాడట. ఎన్ని తరాలు? లోకంలో దేవుడు తెలియకుండా లోకస్తుడిగా బ్రతుకుతున్న ఒక తండ్రి ఉన్నాడు. అక్కడ రాజకీయాలు చేసి, ఇక్కడ మోసాలు చేసి, అక్కడ లంచాలు తీసుకొని, ఇక్కడ పాప కార్యక్రమాలు చేసి ఒక 100 కోట్లు సంపాదించాడు. ఆ కోటీశ్వరుడు పక్కనే దేవుని పట్ల భయభక్తులు కలిగి చివరికి పూరి గుడిసె కూడా లేని స్థితిలో అద్దింట్లో బ్రతుకుతూ కడు పేదరికాన్ని అనుభవిస్తున్నాడు. నేను ఎప్పుడూ చెప్తా కదా, కూటికి పేదోడేమో కానీ నీతికి పేదోడు కాదు. కూటికి పేదోడే కానీ నీతి విషయంలో ఐశ్వర్యవంతుడిగా బ్రతికాడు. ఇద్దరు చనిపోయారు. నేనంట, ఈ కోటీశ్వరుడు సంపాదించిన కోట్ల రూపాయలు ఆస్తుందే, 100 కోట్లు ఆస్తుందే, అనుభవిస్తే 4 తరాలు, 5 తరాలు, 6 తరాలు, లేదా అనుభవిస్తే 10 తరాలు అనుభవించారు. 10 తరాల తర్వాత ఆ ధనవంతుని పిల్లల తరంలో దరిద్రులుగా మారొచ్చు. అయితే నీతిగా బ్రతికిన పేదోడు ఉన్నాడు చూసారా, తాను చనిపోయి తన పిల్లలకు ఆస్తిపాస్తులు, వెండి బంగారాలు ఏమీ ఇకపోయినా ఒట్టి చేయి చూయించిన ఆ నీతిపరుడు చనిపోయిన తర్వాత కూడా 1000 తరాల వరకు వారి పిల్లల పిల్లలను దేవుడు కరుణించడం ప్రారంభిస్తాడు. మీ అందరితో ఒక మాట చెప్తాను తల్లి, లోకంలో ప్రజలను చూసి ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఫలానంత సంపాదించి పెట్టారు, నా పిల్లలకి నేనేం సంపాదించి పెట్టలేకపోయానే, కనీసం హైదరాబాద్ పట్టణంలో సొంతగా ఒక 100 గజాల స్థలం కూడా నా పిల్లలకి నేను ఇవ్వలేకపోయానే, వాళ్ళందరూ చక్కగా వారి పిల్లల పిల్లలకు సరిపడ ఆస్తి సంపాదించి పెట్టారు, నా పిల్లలకి నేనేం ఇవ్వలేకపోయానే అని ఎప్పుడు జీవితంలో ఆ విషయంలో నువ్వు కృంగిపోవద్దు. ఎందుకో చెప్పమంటారా? ఆయన పిల్లలుగా మన జీవితంలో నువ్వు బ్రతుకుతున్న భక్తి జీవితం ఉందే, ఆ భక్తి జీవితమే 1000 తరాల వరకు పిల్లల పిల్లలకు కరుణించేటువంటి దీవెని దేవుడు అనుగ్రహిస్తాడు. దీని గురించే భక్తుడైన దావీదు గారు ఒక చోట మాట్లాడుతూ ఒక చక్కటి మాట అంటాడు. నేను చిన్నతనం నుంచి గమనిస్తూ ఉన్నాను. ఎవరిని గమనిస్తున్నానంటే నీతిమంతులను, నీతిమంతుల పిల్లలను గమనిస్తూ ఉన్నాను. అయ్యా, ఎప్పటి నుంచి గమనిస్తూ ఉన్నావు? చిన్నతనం నుంచి గమనిస్తూ ఉన్నావు. ఇప్పుడు నేను వృద్ధుణ్ణి అయ్యాను. నా చిన్నతనం నుంచి నేటి వరకు నా పరిశీలనలో తెలిసిన విషయం ఏంటంటే, నీతిమంతుడు విడవబడుట కానీ వారి పిల్లలు భిక్షమెత్తుకొనుట కానీ నేను చూసి ఉండలేదు. Praise the Lord. ఎవరు విడవబడలేదట? నీతిమంతుడు విడవబడుట కానీ, నీతిమంతుడు విడవబడకపోవటం మాత్రమే కాదు, వారి పిల్లలు కూడా విడవబడటం కానీ, వారి పిల్లలు భిక్షమెత్తుకొనుట కానీ నేను చూసి ఉండలేదు. దినమెల్లా వాళ్ళు దయాళురై అప్పిచ్చుచు ఉందురు, వారి సంతానపు వారు ఆశీర్వదించబడుదురు. గట్టిగా గట్టిగా హల్లెలూయా. దైవజనమా, నా తట్టు చూడండి. సంపాదించే ఆర్థిక స్థితిగతులు ఉంటే సంపాదించి పెట్టు, తప్పులేదు. సంపాదించే ఆర్థిక స్థితిగతులు లేక నీ పిల్లలకి నేనేమి ఇవ్వలేకపోయాను, ఒక తెలియని దిగులు నీ గుండెల్లో ఉంటే ఒక తండ్రిగా చెప్తున్నా, నువ్వు బ్రతికే భక్తి జీవితం ఉందే అదే 1000 తరాల ఆశీర్వాదం ఇస్తుంది. దేవుని సన్నిధిలో నువ్వు మోకరించి కన్నీళ్లు కారుస్తావే, నువ్వు కార్చేటువంటి ఆ కన్నీటి ప్రార్థనే 1000 తరాలకు సరిపడ దీవెన అనుగ్రహిస్తుంది. గుండెల నిండా ప్రభా, నా పిల్లలకు తుప్పు పట్టిపోయే వెండి బంగారాలు నేను ఇవ్వకపోయినా నా ప్రార్థనే నా పిల్లలకు ఆస్తిగా ఇస్తున్నానయ్యా, నా విశ్వాసమే నా పిల్లలకు ఆస్తిగా ఇస్తున్నానయ్యా, నా పరిశుద్ధ జీవితమే నా పిల్లలకు ఆస్తిగా ఇస్తున్నానయ్యా అని దాన్ని గనక నీ పిల్లలకు నువ్వు ఆస్తిగా ఇవ్వగలిగితే, దావీదు గారు తన 70 సంవత్సరాల జీవితాన్ని రంగరించి చెప్తున్న మాట ఏంటంటే, నేను చిన్నవాడిగా ఉంటేనే ఒకప్పుడు, ఇప్పుడు నేను పెద్దగా చెప్పాలమ్మా, ఇప్పుడు నేను ముసలివాడిని అయి ఉన్నాను. నా పరిశీలనలో నేను గమనించింది ఏంటంటే, నీతిమంతుడు ఎక్కడా విడవబడలేదు. నీతిమంతుని పిల్లలు భిక్షమెత్తుకోవటం నేను, దైవజనమా, నీ భక్తిని దేవుడు గుర్తుకు తెచ్చుకొని నీ పిల్లలు భిక్షమెత్తుకునే పరిస్థితి నీ పిల్లలకు దేవుడు రానివ్వడం. భిక్షమెత్తుకునే పరిస్థితి రానివ్వకపోవటం మాత్రమే కాదు, వాళ్ళే దయాళురై అనేకులకు అప్పిచ్చేవారిగా దేవుడు మారుస్తాడు. నీతిమంతుల సంతానం వారిని దేవుడు దీవిస్తూ ఉన్నట్లుగా దేవుని యొక్క వాక్యంలో రాయబడి ఉంది. దేవుడట్టి కృప మనకు అనుగ్రహించునుగాక. మన పిల్లలకు మనం ఇవ్వగలిగే ఆస్తి ఏదైనా ఉందంటే నీ భక్తి జీవితమే వారి ఒడిలో ఆశీర్వాదంగా వేయుదువుగాక.
ఇలాంటి వర్తమానాల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.